రెబల్ స్టార్ prabhas చేసిన పనికి ఇప్పుడు టాలీవుడ్ లో పాన్ ఇండియా స్టార్లే కాదు, పాన్ ఇండియా ప్రయత్నాల్లో ఉన్న హీరోలు కూడా కంగారు పడాల్సి వస్తోంది. రెబల్ స్టార్ లైఫే ఇప్పుడు తోటి హీరోలకు ఓ పాఠంగా మారుతోంది. ఈ విషయాన్ని ఏకంగా తమిళ స్టార్లు సూర్య, విజయ్ అండ్ కో కూడా ఒప్పుకుంటున్నారు.
Prabhas present Raja Saab pending shooting పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ నెల పదిహేడున హను రాఘవపూడి మేకింగ్లో ఫౌజీ మూవీ చేయబోతున్నాడు. సంక్రాంతికి స్పిరిట్ సెట్స్ పైకి వెళ్ళబోతోంది. సమ్మర్లో సలార్ టూ ప్లాన్ చేస్తే వచ్చే ఏడాది జూలైలో కల్కి టూ ప్లాన్ చేసే అవకాశం ఉంది. చేతిలో ఒకటి, చేయబోయేది ఇంకొకటి, ఆరు నెలలకు మరో రెండు సినిమాలు ప్లానింగ్. గత మూడేళ్లుగా ఇదే పద్ధతిలో ఇదే స్పీడ్తో సినిమాల మీద సినిమాలు చేస్తున్నాడు prabhas. అదే ఎన్టీఆర్ చూస్తే ట్రిపుల్ ఆర్ వచ్చి రెండేళ్ళు అవుతోంది. కానీ ఇంతవరకు తన కొత్త మూవీ రాలేదు. ఏప్రిల్లో రావాల్సిన దేవర వచ్చే నెల ఇరవై ఏడున రాబోతోంది. ఆ తర్వాత ఏమిటి అంటే ప్రశాంత్ నీల్ మూవీ అన్నారు. గురువారం ఓపెనింగ్ అనేశారు. అది కూడా బాగానే ఉంది. కానీ ప్రభాస్లా కనీసం రెండు మూడు ప్రాజెక్టులు పైప్ లైన్లో పెట్టలేకపోయాడు ఎన్టీఆర్. చరణ్ పరిస్థితి అయితే మరీ దారుణం. శంకర్ని నమ్ముకుంటే గేమ్ చేంజర్ని రెండేళ్లకు పైనే సీరియల్లా సాగదీసి తనని లాక్ చేశాడు. బుచ్చిబాబు ప్రాజెక్ట్ లాంచ్ అయినా రెగ్యులర్ షూటింగ్ మొదలు కాలేదు. ఆ తర్వాత ఏం చేస్తాడో తేలలేదు. పుష్ప టూకే కమిట్ అయిన ఐకాన్ స్టార్ ఈ సినిమా కోసమే రెండున్నరేళ్లుగా కష్టపడుతున్నాడు. ఆ తర్వాత ఏంటో ఇంకా తేల్చలేదు. పాన్ ఇండియా లెవెల్లో బాహుబలి, బాహుబలి టూ వచ్చాక prabhas డిలే చేయలేదు. సాహో అన్నాడు, రాధేశ్యామ్ చేశాడు, ఆది పురుష్తో వచ్చాడు. రిజల్ట్ ఎలా ఉన్నా సలార్, కల్కి అంటూ వరుసగా పాన్ ఇండియా మూవీలు చేస్తూ ఐదు పాన్ ఇండియా బ్లాక్ బస్టర్స్ సొంతం చేసుకున్నాడు. ప్రతి ఆరు నెలలకు మూవీతో దాడి చేస్తున్నాడు. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు prabhas పుణ్యమాన్ని గట్టెక్కుతున్నారు. ఎక్కడో పోగొట్టుకున్నది prabhas మూవీ రిలీజ్ అయినప్పుడు పాకెట్లోకి వచ్చేస్తోంది. ఇలా చూస్తే ఒక మూవీ చేస్తూనే రెండో సినిమా స్టార్ట్ చేసి కనీసం మరో రెండు సినిమాలు ప్లాన్ చేయడంలో prabhas స్ట్రాటజీ అద్దిరిపోతోంది. టాలీవుడ్ స్టార్లే కాదు, బాలీవుడ్, కోలీవుడ్ హీరోలు కూడా ప్రభాస్లా వేగం పెంచాలి. రెబల్ స్టార్ జర్నీనో లెసన్గా నేర్చుకోవాలి.